కొత్తపల్లిలో అట్టహాసంగా ప్రారంభమైన ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం నేడు ప్రొద్దుటూరు మండలం కొత్తపల్లి పంచాయతీలోని రాయలసీమ ఫిజికల్ ఎడ్యుకేషన్ కాలేజీలో కొత్తపల్లి సర్పంచ్, జిల్లా సర్పంచుల సంఘం అధ్యక్షుడు కొనిరెడ్డి శివచంద్రారెడ్డి, ఆప్కాబ్ చైర్పర్సన్ మల్లెల ఝాన్సీరాణి ఈ పోటీలను ప్రారంభించారు. సర్పంచ్ కొనిరెడ్డి శివచంద్రారెడ్డి మాట్లాడుతూ పంచాయతీ పరిధిలోని యువత ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. తద్వారా శారీరక, మానసిక దృఢత్వం పొందాలన్నారు. ప్రభుత్వం ఇచ్చే ప్రోత్సాహకాలే కాక కొనిరెడ్డి ఫౌండేషన్ తరఫున ఇందులో మొదటి బహుమతిగా గెలిచిన వారికి పదివేల నూట పదహారులు, అలాగే రేపు జరగబోయే మహిళల పోటీలకు ఐదు వేల నూట పదహారులు ఇవ్వనున్నట్లు ఆయన ప్రకటించారు. ఆప్కాబ్ చైర్పర్సన్ మల్లెల ఝాన్సీరాణి మాట్లాడుతూ యువతలో శారీరక, మానసిక ఉల్లాసం కోసం ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారని తెలిపారు. ప్రతి ఒక్కరూ క్రీడా స్ఫూర్తితో ఆడాలని సూచించారు. ఇక్కడ విజేతలుగా నిలిచిన వారు రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయిలో కూడా రాణించాలన్నారు. అనంతరం వీరు ఇరువురు కలిసి టాస్ వేసి ఆటను ప్రారంభించారు. ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో పాల్గొన్న మూడు వందల మందికి కొనిరెడ్డి ఫౌండేషన్ తరఫున భోజన సదుపాయాన్ని సర్పంచ్ కొనిరెడ్డి శివచంద్రారెడ్డి ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో మెప్మా పీడీ, కొత్తపల్లి పంచాయతీ సెక్రటరీ, కొత్తపల్లి సచివాలయ సిబ్బంది, రాయలసీమ ఫిజికల్ ఎడ్యుకేషన్ అధ్యాపకులు, క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
పోతే ఈరోజు ఇంత పెద్ద మంచి మైదానంలో క్రికెట్ దాదాపు పద్నాలుగు టీంలు ఉన్నాయన్నమాట. పద్నాలుగు టీములు బాగా ఆడి మన ప్రొద్దుటూరు నియోజకవర్గానికే మనం టాప్ గా నిలవాలని చెప్పి కూడా నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఒక సర్పంచ్ మీ అందరిలో ఎవరు ఫస్ట్ ప్రైజ్ వస్తారో మీ టీములో, మన టీములే, మన కొత్తపల్లి గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి టీములకు నేను పదివేల నూట పదహారులు కోనిరెడ్డి ఫౌండేషన్ ద్వారా బహుమానంగా ఇస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాను. మీ టీముకు ఎవరైతే బాగా ఆడి మంచి ప్రైజ్ తెచ్చుకుంటారో ఫస్ట్ వస్తే వాళ్లకు పదివేల నూట పదహారులు మా కోనిరెడ్డి ఫౌండేషన్ ద్వారా నేను ఇస్తానని చెప్తున్నాను. అలాగే ఈ గ్రౌండ్ కు ఇంత స్పేస్ ఇచ్చినటువంటి వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఫస్ట్ ప్రైజ్ వచ్చే వాళ్ళకు వెయ్యి వేల నూట పదహారులు. అలాగే రేపు లేడీస్ ఉన్నారు కదా, ఎన్ని టీములు ఉన్నాయి వాళ్ళకు కూడా ఐదు వేల నూట పదహారులు కోనిరెడ్డి ఫౌండేషన్ ద్వారా నేను ఇస్తానని చెప్పి కూడా లేడీస్ కూడా సోదరి తెలియజేసుకుంటున్నాను.
ఇ- ఇకపోతే ముఖ్యమంత్రి వర్యులు ఎందుకు పెట్టాడో ఈ పోటీలు అనేది, గతంలో ఇంగ్లీష్ మీడియం అనేది ఒక ప్రతిష్టాత్మకంగా ఎన్ని విమర్శలు వచ్చినా కూడా ఇంగ్లీష్ మీడియం మన ఆంధ్రాలో బీద బడుగు బలహీన వర్గాలు అందరూ ఉన్నారు, వాళ్ళందరూ బాగా చదువుకోవాలా, ఇంగ్లీష్ బాగా అనర్గళంగా రావాలనే ఉద్దేశం ఆయనది. అలాగే ఈ రోజు కూడా మన టాలెంట్ ను ఎవరు గుర్తించుకోకుండా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గుర్తించి మంచి బాగా ఆడి నేషనల్ లెవెల్లోకి పోవాలనేది ఆయన తాపత్రయం. ఆయన చేసినటువంటి నమ్మకాన్ని మన కొత్తపల్లె గ్రామ పంచాయతీలో ఎవరో ఒక టీం ఖచ్చితంగా రావాలని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటున్నాను.
సహజం ఇవి, ఒకరు గెలుస్తారు, ఒకరు ఓడిపోతారు, కానీ పార్టిసిపేట్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. సో మీరు గౌరవ ముఖ్యమంత్రి గారి సూచన మేరకు ఇక్కడ అందరూ స్పోర్ట్స్ లో పాల్గొనడానికి వచ్చినందుకు మరి మరి ఇంకా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. సో మీకు ఇక్కడ ఏం ఫెసిలిటీస్ కావాలన్నా కూడా, ఏమన్నా ఇబ్బంది ఉన్నా కూడా చెప్తే మేము కాలేజ్ మేనేజ్మెంట్ వాళ్ళకి చెప్పి అడ్జస్ట్ చేయడం జరుగుతుంది. సో ముఖ్యంగా ఇక్కడ సెక్రటరీ గారు మొన్న కొన్ని రోజుల ముందు వచ్చి అడిగారు కాలేజ్లో ఇక్కడ ఒక పర్మిషన్ ఇవ్వమని. సో కరెస్పాండెంట్ ఉమాక గారు, సో డాక్టర్ ఎంఈ రమణారెడ్డి గారు చాలా సంవత్సరాలుగా ఈ కాలేజ్ని రన్ చేస్తూ ఉన్నారు. సో అంతా మొత్తం అన్ని జిల్లాల నుండి కూడా ఇక్కడికి వాళ్ళు చదువుకోవడానికి వస్తారు పిల్లలు. సో వాళ్ళందరి కోసం ఇక్కడ అన్ని ఆధునిక సదుపాయాలన్నీ కూడా చేకూర్చడం జరిగింది. మీకోసం ఈ రోజు అన్ని ఐదు రకాల గేమ్స్ కండక్ట్ చేస్తామన్నారు. ఇక్కడ అన్ని రకాల గేమ్స్ జరుగుతాయి. ఈ రోజు మీరు క్రికెట్ కి వచ్చారన్నారు. సో ఇలా నాలుగైదు రోజులు అన్ని గేమ్స్ వరుసగా జరుగుతాయి. గ్రామ లెవెల్లో, మళ్ళీ తర్వాత మండల్ లెవెల్లో, జిల్లా లెవెల్లో, స్టేట్ లెవెల్లో అందరికీ గేమ్స్ నిర్వహించడం జరుగుతుంది. మీకు అందరికీ తెలుసు గౌరవ ముఖ్యమంత్రి గారు ఆటలకు ఎంత ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. మనకందరికీ తెలుసు కదా, మనం ఫిజికల్ గా యాక్టివ్ గా ఉండాలి, మెంటల్ గా యాక్టివ్ ఉండాలి. మరి ఈ రోజు అన్ని స్కూల్స్ లో, కాలేజెస్ లో చూస్తున్నారు, ఓన్లీ చదువుకే పరిమితం చేయట్లేదు. పిల్లలు అన్నిట్లో అన్ని పాల్గొంటేనే వాళ్ళ వ్యక్తిత్వం అనేది బలపడుతుందని మన ముఖ్యమంత్రి గారు నమ్మి మనకు ఇవన్నీ సదుపాయాలన్నీ కల్పిస్తున్నారు. కూడా గవర్నమెంట్ వాళ్ళు అన్ని సొంత ఖర్చులతో మీకు అన్ని కిట్లు అందించడం జరగ జరగడము, వాళ్ళే ఊరికి పంపించడము, ట్రాన్స్పోర్ట్ ఖర్చులు అన్ని కూడా ప్రభుత్వమే భరిస్తున్నారు. కేవలం మీరు చేయాల్సిందంతా ఉన్న అవకాశాలను ఉపయోగపెట్టుకోవడం.